Hi friends, ఎలా ఉన్నారు? నేను దత్తు సార్. ఈరోజు మన వీడియోలో జవహర్ నవోదయ విద్యాలయాల్లో 500 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. సో టీజీటీ పీజీటీ అన్నమాట. సో టీజీటీ ఎన్ని పోస్టులు ఉన్నాయి, పీజీటీ ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకుందాం. జీతం వచ్చినట్టయితే మరి పీజీటీకి వచ్చినట్టయితే 42,000 శాలరీ ఉంది, టీజీటీకి వచ్చినట్టయితే 40,000 శాలరీ ఉంది. సో మరి పూర్తి వివరాలు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇటీవలే మరి 37,000 సబ్స్క్రైబర్స్ రీచ్ అయింది. సో మీ యొక్క సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. సో చూసిన వెంటనే మీకు నచ్చిన కంటెంట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇక మరో అప్డేట్ ఏంటంటే, సో ఇక రిక్వెస్ట్ ఏంటంటే, సో డిఎస్సికి సంబంధించిన మరి జనరల్ నాలెడ్జ్ బుక్, దాంతోపాటు తెలుగు సాహిత్య ప్రశ్నావళి అని చెప్పేసి ఒక బుక్ రిలీజ్ అయింది. సో డిఎస్సి మరి జీకే బుక్ అయితే మనకు ఆంజనేయ సార్ బుక్, ఇది లర్న్ పబ్లికేషన్స్ వారి ఆంజనేయ సార్ బుక్ ఇది. మీరు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి బెస్ట్ బుక్ ఫర్ జీకే అని ఎంటర్ చేయగానే ఇదే బుక్ వస్తుంది. సో అంత పవర్ఫుల్ అనమాట, అంత బెస్ట్ బుక్, చాలా మంచి బుక్. అది మనకు కలర్ పేజీల్లో ఉంటుంది, డయాగ్రామ్స్, ఈ విధంగా మరి కలర్ పేజీల్లో ఉన్నటువంటి ఒక బెస్ట్ బుక్ అనమాట జీకేకి. సో దాంతోపాటు Telugu school assistant and language పండిట్కి prepare అయ్యే అభ్యర్థులు ప్రాక్టీస్ చేసుకోవడానికి సో 6,000కు పైగా ప్రశ్నలతో ఒక బుక్ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి నేనే రాయడం జరిగింది. సో కావాల్సిన వారు మరి డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, దాంతోపాటు కామెంట్ బాక్స్లో నా నెంబర్ ఉంది. సో ఇక్కడ నెంబర్ ఉంది కదా, సో ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. సో ఈ విధంగా మరి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైనా ఉంటే మీరు మీ ఫ్రెండ్స్కి చెప్పండి. సో దాంతోపాటు ఇక మన టాపిక్లో వచ్చినట్టయితే నవోదయ విద్యాలయ సమితి భోపాల్లో 500 టీజీటీ పీజీటీ పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. భోపాల్లోని నవోదయ విద్యాలయ సమితి ఒప్పంద ప్రాతిపదికన, సో ఈ విధంగా కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ అన్నమాట ఇవి. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి టీజీటీ పీజీటీ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిషా ఈ రాష్ట్రాల్లో మరి ఏవైతే పోస్టులు ఉంటాయో, ఈ నవోదయ ఉద్యోగాలు ఉంటాయో, సో ఆ వేకెన్సీస్ అన్నీ నింపుతారనమాట అది ఇప్పుడు. సో ఈ విధంగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, అర్హత ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మొత్తం పోస్టులు వచ్చినట్టయితే 500. ఇక్కడ టీజీటీ వచ్చినట్టయితే 283 పోస్టులు ఉన్నాయి, పీజీటీ వచ్చినట్లయితే 217 పోస్టులు ఉన్నాయి. ఇందులో ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ టీజీటీ విషయానికి వచ్చినట్లయితే సబ్జెక్టులు Hindi, English, maths, science, social science and Oriya, computer science, physical education, music, art, vocational, library ఇవన్నీ అనమాట, లైబ్రేరియన్. ఇక అర్హతలు వచ్చినట్టయితే మనకు సంబంధిత సబ్జెక్టులు డిగ్రీ, బీఈడి, సీటెట్ ఉత్తీర్ణతతో పాటు బోధనా అనుభవం కూడా ఉండాలంట. ఇక పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ అంటే పీజీటీకి వచ్చినట్టయితే Hindi, English, mathematics, Physics, chemistry, biology, computer science, information technology, history, geography, economics, commerce ఇవన్నమాట. అర్హత వచ్చినట్లయితే సంబంధిత సబ్జెక్టులో పీజీ చేసి ఉండాలి, బీఈడితో పాటు బోధన అనుభవం కూడా ఉండాలి, అంటే వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలన్నమాట. సో ఈ విధంగా వేతనం వచ్చినట్టయితే పీజీటీలకు 42,250 రూపాయలు ఇస్తారు, టీజీటీలకు 40,625 రూపాయలు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి చాలా మంచి శాలరీ ఉంటుంది. సో ఇది కాంట్రాక్ట్ ఈ రేంజ్లో ఉంటుందన్నమాట. ఇక ఎంపిక విధానం వయసు వచ్చినట్లయితే జూలై 1, 2024 నాటికి మరి 50 ఏళ్లకు మించరాదు, అంటే 50 సంవత్సరాల వరకు ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎంపిక విధానం, విద్యార్హతలు, అవార్డులు, పని అనుభవం, డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ఇవన్నింటి ఆధారంగా మరి పోస్ట్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దరఖాస్తు విధానం వచ్చినట్టయితే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. సో ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ మరి మే 16, అంటే మొన్న రీసెంట్గా స్టార్ట్ అయింది. సో సారీ ఏప్రిల్ 16 స్టార్ట్ అయింది, చివరి తేదీ ఏప్రిల్ 26 అన్నమాట. సో ఏప్రిల్ 26కి క్లోజ్ అయిపోతుంది. ఇంకో 2 డేస్ టైం ఉంది కాబట్టి ఇంకా అప్లై చేయని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంటర్వ్యూ తేదీలు వచ్చినట్టయితే మనకు మే 16న మరి స్టార్ట్ అవుతాయి అన్నమాట ఇంటర్వ్యూలు. సో సెలెక్ట్ అయిన వాళ్లకు ఉద్యోగం వస్తుంది. సో కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇక్కడ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు, అర్హతలు ఉన్నవాళ్ళు రాయాలనుకుంటే ఎక్కడైనా రాసుకోవచ్చు. ఉద్యోగం వస్తే తర్వాత ట్రాన్స్ఫర్స్ కూడా చేసుకుంటారు. సో ఓవరాల్గా ఇది కాంట్రాక్ట్ అయినప్పటికీ ప్రతి సంవత్సరం రెన్యువల్ అనేది చేస్తూ ఉంటారు అనమాట. సో ఒకవేళ అట్లా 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 కొన్ని రోజులు కాంట్రాక్ట్గా ఉండొచ్చు. అందులో ఉన్న సబ్జెక్టు, సిలబస్, వర్క్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో సబ్జెక్ట్ వచ్చిన తర్వాత మీరు ఫ్యూచర్లో రెగ్యులర్ ఉద్యోగం రాసి రెగ్యులర్గా జాబ్ వస్తే కూడా ఇంకా బాగుంటుంది. సో మొత్తానికైతే రెగ్యులర్ వాళ్ళకైతే 90,000కు పై శాలరీ ఉంటుంది. సో కాంట్రాక్ట్ వాళ్ళకు 42,000 శాలరీ ఉంది. సో 42,000 శాలరీ అంటే స్టేట్ గవర్నమెంట్లో ఉండే టీచర్స్కి, రెగ్యులర్ గవర్నమెంట్ టీచర్స్ కూడా అంత శాలరీ లేదు స్టార్టింగ్లో. సో ఆ విధంగా ఉంటుంది అనమాట. సో మొత్తానికైతే ప్రైవేట్ జాబ్స్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. సో ఇదన్నమాట. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.